ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి మద్యం కుంభకోణం మీద మాజీ ఎంపీ vijayasai reddy చేసినటువంటి సంచలనమైనటువంటి వ్యాఖ్యలు మనందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలోనే మద్యం కుంభకోణం కేసుని దర్యాప్తు చేస్తున్నటువంటి సిట్ అధికారులు ఇప్పుడు విజయసాయిరెడ్డికి భారీగా షాక్ ఇచ్చారు. దీంట్లో వాంగ్మూలం ఇవ్వాలి అంటూ ఆయనకి ఇప్పుడు సిట్ అధికారులు నోటీసులు జారీ చేశారు. ఈ నెల 18వ తేదీన విచారణకు హాజరు కండి అంటూ సిట్ అధికారులు విజయసాయిరెడ్డికి నోటీసులు జారీ చేసినటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి సూర్యదేవర లత గారు. లత గారితో మాట్లాడదాం. లత గారు నమస్తే అండి.
నమస్తే.
వైసీపీ ప్రభుత్వ హయాంలో ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి మద్యం కుంభకోణం మీద మాజీ ఎంపీ vijayasai reddy సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఈ నేపథ్యంలోనే ఆ కేసుని దర్యాప్తు చేపడుతున్నటువంటి సిట్ అధికారులు మాత్రం విజయసాయిరెడ్డికి ఇప్పుడు నోటీసులు ఇచ్చారు. ఈ నెల 18వ తేదీన విచారణకు హాజరు కండి, మీరు ఈ కేసులో వాంగ్మూలం ఇవ్వండి అంటూ కూడా సిట్ అధికారులు విజయసాయిరెడ్డికి నోటీసులు ఇచ్చినటువంటి నేపథ్యంలో అసలు ఈ కేసులో ఏం జరగబోతుంది, vijayasai reddy అప్రూవర్గా మారేటువంటి అవకాశం ఉందా అంటే ఏం చెప్తారు?
vijayasai reddy రాజకీయాలకి దూరంగా ఉంటాను అని చెప్పి ఇప్పుడు ఒక గత 6 నెలలు నుంచి ఆయన కొంచెం స్తబ్దతగా ఉన్నారు. తర్వాత ఒకరోజు ప్రెస్ మీట్ పెట్టి నేను రాజకీయాలకు దూరంగా ఉంటానని చెప్పటం, వ్యవసాయం చేసుకుంటానని చెప్పటం, తర్వాత వెళ్ళి షర్మిల గారిని కలవటం, షర్మిల గారితో కొంచెం డిస్కస్ చేయటం, అంటే షర్మిల గారికి ఎగెనిస్ట్గా కొన్ని ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడాలని నాకు స్క్రిప్ట్ ఇచ్చారని చెప్పటం, అది షర్మిల గారు బయట పెట్టడం, ఇవన్నీ కూడా జరిగాయి. అంటే ఒక రకంగా చూస్తే గతంలో నమ్మటానికి లేదు, ఇదంతా ఒక డ్రామానా అనిపించింది. తర్వాత ఇప్పుడు చూస్తుంటే కొద్దికి కొంచెం గ్యాప్ అనేది ఏమైనా వచ్చిందేమో అనిపిస్తుంది జగన్మోహన్ రెడ్డికి vijayasai reddy గారికి. మేబీ వచ్చి కూడా ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా నేను సేఫ్ అవ్వాలి, నేను తప్పించుకోవాలి అనేది అయితే ఎవరికైనా ఉంటుంది. ఎందుకంటే చాలా పెద్ద స్కాములు జరిగాయి. ఆ స్కాముల్లో నుంచి నేను ఎలా బయటపడతాననేది ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటారు. ఇప్పుడు అందరూ కలిసి చేశారు. చేసినప్పుడు బయటపడాలనుకున్నప్పుడు ఎవరికి వాళ్ళు అంటే గవర్నమెంట్ వచ్చుంటే, వాళ్ళ గవర్నమెంట్ వచ్చుంటే వేరే విధంగా ఆలోచించుంటాడేమో. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉంది. సో ఇంకా ఫ్యూచర్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు గెలిచే పరిస్థితి లేదు కాబట్టి ఆయన బయటపడిపోయారు. ఆయన ఓపెన్గా స్టేట్మెంట్ ఇవ్వటం, నేను ఆ పార్టీలో ఉండట్లేదు, పార్టీకి రాజీనామా చేస్తానంటాం కానివ్వండి, షర్మిల గారి దగ్గరికి అంత ధైర్యంగా ఇంటికి వెళ్ళి ఆవిడతో డిస్కస్ చేయటమే కానివ్వండి, తర్వాత ఆయన పోర్టుల దగ్గర కూడా వెళ్ళినప్పుడు పోర్టు దగ్గర కూడా ఏదో ఆయనకి ఎంక్వైరీకి పిలిచారు కదా గతంలో, అప్పుడు కూడా ఆయన బహిరంగంగానే బయట వచ్చి అవసరం ఉన్నప్పుడు నేను అన్ని విషయాలు చెప్తానని కూడా ప్రెస్ మీట్లో చెప్పారు. ఆ అవసరం ఇప్పుడు వచ్చిందేమో.
అంతే కదా. ఇప్పుడు 18th మళ్ళా సిట్ అధికారులు పిలుస్తున్నారు. ఆ కేసులో కాకపోవచ్చు, ఇంకో కేసులో అవకాశం వచ్చింది. దానిలో ఆయన కూడా ఇన్వాల్వ్మెంట్ ఉంది కదా. ఇప్పుడు ఆ మొత్తం ఎవరికి ఇవన్నీ తెలుసు కూలంకషంగా, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారి విషయాలన్నీ తెలిసిన వ్యక్తి vijayasai reddy గారే. అంటే గతం కేసుల దగ్గర నుంచి స్టిల్ ఇప్పటి వరకు కూడా అన్నీ తెలుసు ఆయనకి, తెలియంది ఏమీ లేదు. కానీ ఇప్పుడు ఎవరు చెప్తే ఇవన్నీ బాగా బయట అన్ని విషయాలు తెలుస్తాయంటే ఖచ్చితంగా vijayasai reddy గారే చెప్పాలి.
అంటే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటున్నాను అని చెప్పినటువంటి vijayasai reddy గారు త్వరలో భారతీయ జనతా పార్టీలో చేరబోతున్నట్లుగా కొన్ని వార్తలు రాబోతున్నాయి.
ఆయన
ఈ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి అలాగే జగన్ కోటరీ చేసినటువంటి తప్పిదాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా vijayasai reddy బయట పెట్టబోతున్నారు. అందులో భాగంగానే ఈ ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి మద్యం కుంభకోణంలో vijayasai reddy అప్రూవర్గా మారబోతున్నాడు, అసలు ఏం జరిగిందో చెప్పబోతున్నాడు అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. వీటిని ఎలా చూడాలి?
అంటే ఇప్పుడు ఒకటే ఇక్కడ ఆయన ఇప్పుడు దీనిలో ఈయన ఇన్వాల్వ్మెంట్ కూడా ఉన్నాయి కదా, ఈయన ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది. సో నేను ఎలాగైనా ఎక్కువ శిక్ష పడేదానికి నేను ఎంతో కొంత తగ్గించుకునేటట్టయినా నేను ప్లాన్ చేసుకోవాలి. ఎప్పుడైనా తప్పు చేసిన వాళ్ళు దొరికిపోయే టైం వస్తే నేను కత్తిను కొడవలు తీసుకొని మీ మీదకి తిరగబడతానంటే ఎలా ఉంటుంది, పోలీసుల ముందు షూట్ చేసేస్తారు. సో అంతవరకు తెచ్చుకోవటం ఎందుకు? సో నేను చేసింది ఏంటో నేను చెప్పాను అనుకోండి, అప్రూవల్గా అయిపోతాను. సో ఆ రకంగా ప్రయత్నం ఆయన చేసుకుంటున్నాడు. సో ఇది అందరూ కలిసిన దానికి నేను కూడా ఎందుకు వీళ్ళతోనే ఎందుకు కలవాలి, నా ఫ్యూచర్ నేను చూసుకుంటాను, నేను ఎట్లా ముందుకెళ్ళాలో నేను చూసుకుంటాను, నా శేష జీవితం నేను ఏదో అనుకున్నాను వ్యవసాయం చేద్దాం అనుకున్నాను, నా శేష జీవితాన్ని నేను జైలుకి ఎందుకు పరిమితం చేస్తాను, నేను జైలుకి పరిమితం అవ్వకూడదు అనుకుంటున్నారేమో. దానిలో తప్పు లేదు కూడా కదా. ఇప్పుడు అదేమి వాళ్ళ సొంత
అంటే మీరు చెప్పేదాని ప్రకారంగా vijayasai reddy మీద ఉన్నటువంటి కేసులన్నింటి నుంచి తప్పించుకునేందుకైనా సరే ఆయన భారతీయ జనతా పార్టీలో చేరడం ఖాయమంటారు.
భారతీయ జనతా పార్టీలో చేరుతారా లేదా అనేది పక్కన పెడితే అది ఇంకా బయట తెలియలేదు, అది ఊహాగానాలు ఒక్కటే. సరే ఇప్పుడు అప్రూవల్గా మారిపోతారనేది అయితే అందరికీ ఒక డిస్కషన్ నడుస్తుంది. ఇప్పుడు వేడిగా నడిచే డిస్కషన్ ఏముంది, ఇదే ఆయన అప్రూవల్గా మారిపోతాడేమో, అప్పుడు జగన్ పరిస్థితి ఏమవుతుంది, ఆ కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఇప్పుడు హైడింగ్లో ఉన్నాడు, ఆయన దొరికితే పరిస్థితి ఏంటి, ఇప్పటికే 15 చోట్ల ఈడీలు సెర్చ్ చేశాయి కదా అవి.
ఇప్పుడు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి మద్యం కుంభకోణంలో ఒకవేళ vijayasai reddy గారి పాత్ర కూడా ఉంటే ఆయన అప్రూవర్గా మారారనుకోండి, ఆయన కూడా శిక్షణ అనుభవించాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. ఆ శిక్షల నుంచి తప్పించుకోవాలి అంటే ఏం చేయాల్సిన పరిస్థితి ఉంటుంది అంటారు?
నేను ఒకటే చెప్తున్నా, ఇప్పుడు మొత్తం అందరూ కలిసి చేశారు. సో ఒక అతను దానిలో బయట విషయాలు ఆ దానిలో ఏం జరిగిందనేది చెప్తాడు, ఎంతో అంత తగ్గే అవకాశం ఉంటుంది కదా, శిక్ష తగ్గే అవకాశం ఉంటుంది కదా. సో ఆ ఇదిని ఆయన చూస్ చేసుకున్నారేమో అనుకోవచ్చు కదా.
ఇప్పుడు సిట్ అధికారులు vijayasai reddy కి ఇచ్చినటువంటి నోటీసుల్లో ఏముంది అసలు?
ఇప్పుడు నోటీస్కి ఇచ్చారు, 18th రమ్మన్నారు. ఆయన వెళ్ళి ఇప్పుడు ఈ లిక్కర్లో ఏదైతే జరిగిందో దీని గురించి అయితే వాళ్ళు అడుగుతారు. సో దీనిలో ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉంది అని అడిగే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు హైడింగ్ లో ఉన్న కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డిని
అంటే ఏ ఏ డిస్టిలరీ కంపెనీల నుంచి అప్పటి ప్రభుత్వ పెద్దలకి ఎంత ముడుపులు ముట్టాయి అనేది vijayasai reddy బయట పెట్టేటువంటి అవకాశం ఉందంటారా?
జిల్లాల వారీగా ఇప్పుడు మనం మిథున్ రెడ్డి గారి విషయం తీసుకుంటే ఆయన 5,000 కోట్లు అని చెప్పారు ఆ జిల్లాకు సంబంధించి. అట్లాగా మిగతా జిల్లాల పరిస్థితులు ఏంటి అన్నీ కూడా ఆయనకే తెలుస్తాయి కదా. సో ఇవన్నీ ముడుపులన్నీ ఎక్కడికి వెళ్ళాయి ఫైనల్? సో ఆ ముడుపులు దాచిన సొమ్ములు దేశాలు దాటిపోయాయా? సో ఇవన్నీ తెలిసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది vijayasai reddy గారే. సో ఆయన నోటి నుంచి ఇవన్నీ బయట రావాలి. ఇప్పుడు మనకి ఎక్కడి నుంచో ఒక వ్యక్తికి ఒక ఆశ పెట్టాలి అని అనుకున్నారనుకోండి, సో నీకు పడే శిక్ష తగ్గిస్తామన్నప్పుడు ఆయన అన్నీ చెప్తారేమో చూడాలి. ఇప్పుడు శిక్ష లేదు అనుకుంటే నువ్వు అప్రూవల్గా మారావు అని అంటే నీకే శిక్ష ఉండదంటే చెప్పేస్తారేమో ఏం జరిగాయి అనేది.
ఓకే.
ఎందుకంటే ఇక్కడ అందరూ కూడా ఎవరికి వాళ్ళు అవకాశవాదులే, ఎవ్వరు ఏమి ఇక్కడ శుద్ధపూసలు ఎవ్వరు కాదు, వాళ్ళందరూ అవకాశవాదులే. వాళ్ళ అవకాశాల కోసం
వాళ్ళు చేస్తుందంతా అవకాశవాద రాజకీయం అంటారా?
అంతే ఖచ్చితంగా. ఇప్పుడు దోచుకున్నారు బాగా, దోచుకున్న దాన్ని దాచుకోవాలి. ఆ దాచుకున్నప్పుడు అది ఏ రకంగా ఇప్పుడు వాళ్ళకి వాళ్ళకి అందరూ ఇరుక్కుపోయేటప్పుడు ఎవరికి వాళ్ళు విడిపోతారు. నేను ఎలా సేవ్ అవ్వాలనేది వాళ్ళు చూసుకుంటున్నారు, ఎవరికి వాళ్ళు నేను ఎలా సేవ్ అవుతానని. అందరినీ గుంపుగత్తుగా సేవ్ చేయాల్సి వస్తే ఎవరిని సేవ్ చేసుకునే పరిస్థితి లేదు అక్కడ. సో వాళ్ళ పార్టీ అధికారంలో కూడా లేదు కాబట్టి ఖచ్చితంగా ఎవరి కాళ్ళని మేము సేవ్ అవ్వాలనుకున్నప్పుడు డివైడ్ అయిపోవటమే. అది జగన్మోహన్ రెడ్డి గారికి అయితే ఈ కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి గారి ఆయన చుట్టమే, IT సలహాదారుడిగా ఉన్నాడు, ఆయన ఎవరనేది కూడా తెలియదు అని అన్నాడు. ఆయన చుట్టమైన వ్యక్తిని కూడా ఎవరో నాకు తెలియదు, IT సలహాదారుడిగా ఉన్న వ్యక్తిని ఆయన తెలియదు అని అన్నాడు. ఆ పోస్ట్ ఇచ్చినప్పుడు తెలియదా? సో ఈ లిక్కర్ గురించి ఇన్ని వ్యవహారాలు నడిపినప్పుడు ఇన్ని చూసుకుంటున్నాడు, ఈయనకి కావాల్సిన ప్యాకేజీ ఈయన ఇంటి వరకు చేరుస్తున్నప్పుడు ఆ మనిషి తెలియలేదు అప్పుడు ఆయనకి. అంటే ఇక్కడ ఏంటంటే డబ్బుల వరకు చేరాలి, వాళ్ళ అవసరాలు వచ్చినప్పుడు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసేది ఏంటంటే ఇక్కడ ఆయన కోసం ఎవరినైనా ముంచేస్తారు, అది కామన్. ఇంకా మనం వేరే ఆలోచించాల్సిన పని లేదు అక్కడ.
ఓకే.
ఆయన గట్టును పడాలి అనుకుంటే ఎవరినైనా నీళ్ళలో తొక్కేసి ఆయన గట్టుకే వస్తారు, రావటానికి ప్రయత్నిస్తాడు. సో ఇప్పుడు ఎవరికి వాళ్ళు మేము కూడా గట్టును పడాలని అనుకుంటారు కదా, ఆ రకంగా vijayasai reddy గారు అనుకుంటున్నారేమో.
ఓకే.
ఆయన తప్పించుకోవటానికి ఆయన ప్లాన్ ఆయనకు ఉంటుంది. సో అప్రూవల్గా మారిపోయి రాష్ట్రానికి మంచి చేస్తారనుకోవచ్చుగా.
ఓకే అండి, thank you.
నమస్తే.